ఒక నీతి కథ. ఒక గురుగారి దగ్గర కొంతమంది శిష్యులు వచ్చి కొన్ని ప్రశ్నలు అడుగుతారనమాట. అందులో ప్రశ్న ఏంటి అంటే, గురుగారు మేము జీవితంలో సంతృప్తిగా జీవించాలి అంటే ఏం చేయాలి అని చెప్పేసి అడుగుతారు. ఆ గురుగారు సరే అయితే సమాధానం చెప్తాను కూర్చోండి అని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క కప్పు పాయసం వేసి ఇస్తారనమాట. ఆ పాయసం శిష్యులు తాగేసిన తర్వాత ఎలా ఉంది అని చెప్పేసి గురుగారు అడుగుతారు. ఆ బానే ఉందండి అని చెప్పేసి అంటారు. సరే అయితే మీరు ప్రశ్న వేశారు కదా, దానికి సమాధానం నేను చెప్తానని చెప్పేసి ఆ గురుగారు ఏమంటారంటే, మీకు రకరకాల కప్స్ ఇవ్వడం జరిగింది. అందులో మీరు ఏం చేశారంటే మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తూ తాగడం మానేసి నాకే కప్ వచ్చింది, నాకే కలర్ వచ్చింది, నాకే షేప్ కలర్ కప్ వచ్చింది, ఇది చూడడం మీద దృష్టి పెట్టారు. కాబట్టి మీ జీవితాల్లో కూడా మీరు ఏమనుకుంటున్నారంటే, నాకన్నా గొప్పవారు ఎవరున్నారు, వాళ్ళతో నా జీవితం ఎలా గడపాలి, వాళ్ళు చూసి నేను ఏం నేర్చుకోవాలి, వాళ్ళు ఎంతలా ఎదుగుతున్నారు, నేను ఇంకెంతలా ఎదగాలి, ఇది ఆలోచిస్తున్నారే తప్ప మీకున్న సామర్థ్యాన్ని మీరు గుర్తించలేకపోతున్నారు. మరి ఇదే విషయాన్ని మన గ్రంథాలు కూడా చెబుతున్నాయి. ఏంటి అంటే, ఖురాన్ శాస్త్రం పరిశీలించినట్లయితే అల్లా మీలో కొందరికి మరి కొందరిపై ఇచ్చిన దానిని చూసి ఆశపడకండి. అదే విధంగా గీతా శాస్త్రం చూసుకున్నట్లయితే ఎవరి వల్ల బాధపడిన వాడు, ఎవరి వల్ల ఆనందంలో మునిగిపోని వాడు అతడే భక్తుడు. అదే విధంగా బైబిల్ చూసుకున్నట్టయితే మీ వద్ద ఉన్న దాంతో సంతృప్తి ఉండండి, సంతృప్తి చెందండి. చూసారండి, మరి నేడు సమాజంలో మనం చూసుకున్నట్టయితే మనకున్న సామర్థ్యాన్ని మనం విడిచిపెట్టేసి దాన్ని గుర్తించడం మానేసి ఎదుటి వాళ్ళతో మన లైఫ్ కంపారిజన్ చేసుకుంటూ ఉంటాం. అది డబ్బులో కావచ్చు, బట్టల్లో కావచ్చు, మరి ఏదైనా కావచ్చు. మరి ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడు, వేరే దాంతో మీరు పోల్చుకోకండి, వేరే దానికోసం ఆశపడకండి, మీకున్న దాంతో మీరు సంతృప్తి చెందండి. కాబట్టి మనం ఏం చేయాలంటే మన సామర్థ్యాన్ని ఏంటో మనం గుర్తించాలి. మనకు ఆ సామర్థ్యాన్ని ఎవరిచ్చారో అతన్ని గుర్తించాలి. మరి అతను ఎవరంటే మనందరిని పుట్టించిన సృష్టికర్త. అతని ప్రకారం మన జీవితం గడపాలి. అతనికి కృతజ్ఞత చెప్పుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. అప్పుడు మాత్రమే మనం మన లైఫ్ లో సక్సెస్ అనేది పొందుతాం. కాబట్టి ఈ విధంగా చేయడానికి ప్రయత్నించండి.